నల్లకోడి. సుమంత్ అనే గిరిజన యువకుడు అందరిచేత ఆరాధించబడ్డాడు. సిరిపూర్ రాజుకు అతను చాలా ఇష్టమైనవాడని, రాజు తన కుమార్తెను వివాహం చేసుకోమని సుమంత్కు ప్రతిపాదించినా అతను ఆ గౌరవాన్ని తిరస్కరించాడని చెబుతారు. సుమంత్ తల్లి శారద తన కొడుకు వైవాహిక వైఖరిని అర్థం చేసుకోలేకపోయింది. ప్రతి అవకాశంలోనూ ఆమె అతన్ని పెళ్లి చేసుకోమని వేడుకునేది. సుమంత్ ఎల్లప్పుడూ, ఇంకా లేదు అమ్మా, నేను నిజంగా ప్రేమించి ఆదరించగలిగే వ్యక్తిని కలుసుకునే వరకు పెళ్లి చేసుకోను అని సమాధానమిచ్చేవాడు. దీనికి తల్లి విసుగు చెంది భావాలు లేని, తమ మనసు తెలియని కొడుకుల గురించి గొణుగుతూ తిరిగేది. చివరికి సుమంత్కు తల్లి నిరంతర పెళ్లి ఒత్తిడితో విసుగు చెంది తాను ప్రేమించగల యువతిని కనుగొనే ఆశతో రాజ్యం అంతా ప్రయాణించాలని నిర్ణయించుకున్నాడు. అతను ధైర్యంగా బయల్దేరాడు. కాని త్వరలోనే తన లక్ష్యం కోసం అంతులేని మైళ్లు నడుస్తున్నాడు. తన సంచారంలో అతను చాలా ఆకర్షణీయమైన యువతులను చూశాడు. కాని తనకు తగిన వ్యక్తిని మాత్రం కనుగొనలేకపోయాడు. ఒకరోజు సాయంత్రం అతను పన్నెండు గుడిసెలు మాత్రమే ఉన్న ఒక చిన్న గిరిజన గ్రామానికి చేరుకున్నాడు. కాళ్ళు నొప్పిగా అలసిపోయి ఉన్న సుమంత్ తనకు ఆహారం, ఆశ్రయం అందించడానికి ఎవరైనా ఉన్నారేమో అని వెతకాలని నిర్ణయించుకున్నాడు. ఒక గుడిసె కిటికీలోంచి చూసినప్పుడు అతను ఊపిరి తీసుకోలేని అందమైన అమ్మాయి వంట చేస్తూ బిజీగా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. సుమంత్కు ఇదివరకు ఎన్నడూ ఇంత అందమైన యువతిని చూడలేదని తెలుసు. వెంటనే అతను, నేను ఎప్పుడైనా పెళ్లి చేసుకుంటే ఈ యువతినే చేసుకోవాలి అని అనుకున్నాడు. అతని మనసులోని మాట విన్నట్లుగా ఆ అమ్మాయి పైకి చూసింది. వారి కళ్ళు కలిసినప్పుడు ఆమె గట్టిగా కేకవేసి కనుమరుగైపోయింది. సుమంత్ గుడిసె తలుపు వద్దకు వెళ్లి తట్టాడు. ఎటువంటి సమాధానం రాలేదు. కాబట్టి అతను తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు. కాని ఆ అమ్మాయి ఎక్కడా? అతను చూసినదంతా కిటికీలోంచి ఎగిరిపోయిన ఒక నల్లకోడి. సుమంత్ ప్రతి మూలనా వెతికాడు. కాని ఆ అమ్మాయి ఖచ్చితంగా మాయమైపోయింది. అతను కనుగొన్నదంతా ఆమె వండిన ఆహారం. అది చాలా రుచికరంగా కనిపించింది. సుమంత్ గందరగోళానికి గురయ్యాడు. ఆ అమ్మాయి తిరిగి వచ్చేవరకు గుడిసె బయట వేచి ఉండాలని నిర్ణయించుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత వనమాలి అనే వృద్ధుడు, అతని భార్య మల్లిక గుడిసె వద్దకు వచ్చారు. శుభ సాయంత్రం అన్నాడు సుమంత్. మీరు నాకు ఈ రాత్రికి ఆహారం, ఆశ్రయమిస్తారా అని ఆశ్చర్యపోతున్నాను. దానికి నేను మీకు చెల్లిస్తాను. ఖచ్చితంగా, ఎటువంటి చెల్లింపు లేకుండా అన్నది మల్లిక లోపలికి వెళ్తూ. మా గుడిసె చిన్నది, కాని మీకు స్వాగతం. వారు తినడానికి కూర్చున్నప్పుడు సుమంత్ ఉత్సుకత ఆగలేకపోయింది. వనమాలి వైపు తిరిగి అతను, చెప్పండి, నేను ఇక్కడికి వచ్చినప్పుడు లోపల చూసిన అందమైన అమ్మాయి ఎవరు అని అడిగాడు. వనమాలి గందరగోళంగా కనిపించాడు. మీరు పొరబడ్డారు. ఇక్కడ నేను, నా భార్య మాత్రమే నివసిస్తున్నాము. కాని నేను ఆ అమ్మాయిని ఈ గదిలోనే చూశాను అన్నాడు సుమంత్. అయ్యా, మీరు మాట్లాడుతున్న ఈ అమ్మాయి గురించి మాకు ఏమీ తెలియదు అని వనమాలి బదులిచ్చాడు. సుమంత్ ఆహారం వైపు చూపించాడు. అయితే ఈ ఆహారం ఎవరు వండారు?
అది ఒక రహస్యం అన్నది మల్లిక. ప్రతి ఉదయం మేము లేవగానే తాజాగా వండిన ఆహారం బల్లపై ఉంటుంది. మరియు ప్రతి సాయంత్రం మేము ఇంటికి వచ్చినప్పుడు మా భోజనం సిద్ధంగా ఉంటుంది. కాని ఈ అమ్మాయి ఎవరు? ప్రతి ఉదయం, సాయంత్రం మీ ఆహారం వండేది ఎవరు? ఆమె ఎక్కడి నుండి వస్తుంది అనేదానిపై మీకు ఎటువంటి ఆలోచన లేదా? వనమాలి కోపంగా చూశాడు. నేను మీకు చెప్పగలిగినదంతా ఏమిటంటే, రెండు వారాల క్రితం ఒక నల్ల కోడి గుడిసెలోకి ఎగిరివచ్చింది. మేము మా పొరుగువారిని యజమాని ఎవరో తెలుసా అని అడిగాము. కాని ఎవరూ ఆ కోడిని తమదని చెప్పుకోలేదు. అది ప్రతి రాత్రి గుడిసెలో నిద్రిస్తుంది. అది ఇక్కడ ఉన్నప్పటినుండి మా ఆహారం వండబడుతోంది. కాని కోడి వంట చేయగలదని నాకు ఎప్పుడూ తెలియదు. అప్పుడే నల్లకోడి కిటికీలోంచి ఎగిరి లోపలికి వచ్చింది. మల్లిక దానిని పట్టుకుని మూలలో ఉన్న ఒక బుట్ట కింద పెట్టింది. ఇప్పుడు పడుకునే సమయం. ఉదయం అందమైన అమ్మాయిలు నల్లకోళ్ల గురించి మాట్లాడుకుందాం. సుమంత్ రాత్రి నల్లకోడిని గమనించడానికి మేల్కొని ఉండాలని నిర్ణయించుకున్నాడు. తెల్లవారుజామున సుమంత్ నల్లకోడి బుట్టను ఎత్తి వంటగదిలోకి వెళ్లడం చూశాడు. శబ్దం చేయకుండా జాగ్రత్తగా సుమంత్ తలుపు పగుళ్లలోంచి చూశాడు. అతని జీవితంలోనే అతిపెద్ద ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆ కోడి బలంగా వణుకుతూ దాని శరీరం విడిపోయినట్లు కనిపించింది. ఆపై నేలనుండి లేచినట్లుగా అందమైన యువతి జంత్రి కనిపించింది. మొదట సుమంత్ తన కళ్ళు తనను మోసం చేస్తున్నాయని అనుకున్నాడు. కాని అది అదే అమ్మాయి. అతను చూస్తుండగానే ఆమె అల్పాహారం సిద్ధం చేయడం ప్రారంభించింది. సుమంత్ తన మంచం వద్దకు తిరిగి వెళ్ళాడు. ఏమైనా సరే త్వరలోనే ఆ నల్లకోడిని, ఆ అమ్మాయిని తన సొంతం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఉదయం భోజనం కోసం వృద్ధ దంపతులతో కూర్చున్నప్పుడు సుమంత్ సమయం వృధా చేయలేదు. తండ్రి అతను వనమాలితో అన్నాడు, నేను నల్లకోడిని కొనాలనుకుంటున్నాను. దానికి చెల్లింపుగా ఇక్కడ రెండు బంగారు నాణేలు ఉన్నాయి. వనమాలి ఆశ్చర్యపోయాడు. కాని ఇది అర్థంలేనిది అని వనమాలి బదులిచ్చాడు. ఈ కోడి ఎప్పుడూ గుడ్లు పెట్టదు. మీరు రెండు బంగారు నాణేలు ఇస్తున్నారు. మీరు అంతకంటే తక్కువకే డజను కోళ్లను కొనవచ్చు. నాకు నల్లకోడి కావాలి అని సుమంత్ పట్టుబట్టాడు. మరియు రెండు బంగారు నాణేలకు బదులుగా నేను మీకు నాలుగు బంగారు నాణేలు చెల్లిస్తాను. నాలుగు బంగారు నాణేలు ఆ వృద్ధ దంపతులు ఎన్నడూ చూడని డబ్బు. కాబట్టి వారు సుమంత్కు కోడిని సంతోషంగా ఇచ్చారు. అతను కొద్దిగా పిచ్చివాడని అనుకున్నారు. సుమంత్ తన విలువైన కోడిని చేతుల్లో పట్టుకుని ఇంటికి తిరిగివచ్చాడు. అతని తల్లి శారద అతన్ని చూడగానే, నువ్వు పెళ్లి చేసుకోవడానికి తగిన వ్యక్తిని కనుగొన్నావా అని అడిగింది. అవునమ్మా, ఇక్కడ ఉంది అన్నాడు సుమంత్ కోడిని పైకి ఎత్తుతూ. సుమంత్ తల్లి అతను పిచ్చివాడని లేదా జోక్ చేస్తున్నాడని అనుకుంది. అతను జరిగినదంతా ఆమెకు చెప్పినప్పుడు ఆమె నిరాశగా చేతులు పైకెత్తింది. అలాంటి పెళ్లి గురించి అందరూ ఏమంటారో అని ఆశ్చర్యపడింది.
సుమంత్ మనసు నిండా ఆ అమ్మాయి కోడిగురించే ఉంది. అతను కూర్చుని ఆ అమ్మాయి బయటకు రావడానికి ఓపికగా వేచి ఉన్నాడు. సాయంత్రం కాగానే కోడి వంటగదిలోకి వెళ్ళింది. మునుపటిలాగే దాని ఈకలను వణుకుతూ జంత్రి బయటకు వచ్చింది. సుమంత్ ముందుకు దూకి ఆ అమ్మాయిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. నువ్వు ఎవరు? మరియు నువ్వు కోడి రూపంలో ఎందుకు ఉన్నావు? నేను జంత్రిని, ఒక రాజకుమార్తెను అని అమ్మాయి బదులిచ్చింది, విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. ఒక మంత్రగాడు నన్ను నల్లకోడిగా మార్చాడు. నేను తెల్లవారుజామున ఒక గంట, సూర్యాస్తమయం సమయంలో ఒక గంట మాత్రమే నా మానవ రూపాన్ని తిరిగి పొందుతాను. నేను వివాహం చేసుకున్నప్పుడు మాత్రమే ఈ దుష్టశాపం విరిగిపోతుంది. సుమంత్ కళ్ళు ఆ అమ్మాయి విషాద కథ విని చెమ్మగిల్లాయి. గతాన్ని మర్చిపో. నేను నిన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంచుతాను. సుమంత్ తల్లి ఇదంతా విన్నది. వంటగదిలోకి చూసినప్పుడు నేలపై నల్లకోడి కళేబరం కనిపించింది. కోడిని వదిలించుకోవాలని అనుకుని ఆమె కళేబరాన్ని పట్టుకుని ఇంటి నుండి బయటకు పరుగెత్తింది. దగ్గరలో ఎవరో ఒక మంటను వెలిగించారు. కాబట్టి సుమంత్ తల్లి కళేబరాన్ని మంటల్లోకి విసిరింది. జంత్రి అకస్మాత్తుగా కేకవేసింది. నేలపై పడి, నేను కాలిపోతున్నాను, నల్లకోడి శరీరం మంటల్లో ఉండాలి అని మూలుగుతూ ఉంది. సుమంత్ నల్లకోడి శరీరం పోయిందని తెలుసుకున్నాడు. ఇంటి నుండి బయటకు పరుగెత్తి తన తల్లి మంటల వద్ద నిలబడి ఉండటం చూశాడు. అతను త్వరగా తన కాళ్లతో మంటలను ఆర్పాడు. కొద్దిగా కాలిపోయిన కోడి శరీరాన్ని తీసుకుని ఇప్పుడు కోలుకున్నట్లు కనిపించిన జంత్రి వద్దకు తిరిగి పరుగెత్తాడు. కొద్దిసేపటి తర్వాత జంత్రి తిరిగి కోడి శరీరంలోకి కలిసిపోయింది. సుమంత్ తన విలువైన నల్లకోడిని రాత్రంతా జాగ్రత్తగా కాపాడుకున్నాడు. మరుసటి ఉదయం నల్ల కోడిని తన చేతుల్లో పట్టుకుని సుమంత్ గ్రామ పెద్దల వద్దకు వెళ్లి కోడిని వివాహం చేసుకోవాలనే తన ఉద్దేశాన్ని ప్రకటించాడు. అందరూ అలాంటి అసంబద్ధతకు నవ్వారు. కాని పెద్దల అధిపతి తల ఊపి సుమంత్ను కఠినంగా మందలించాడు. యువకుడా, నువ్వు ఈ నల్లకోడిని వివాహం చేసుకోవాలని పట్టుబడితే జీవితకాలంపాటు తెగ నుండి బహిష్కరించబడతావు. అలాగే తండ్రి, అన్నాడు సుమంత్ నవ్వుతూ. ముందు నేను ఈ నల్లకోడిని వివాహం చేసుకుంటాను, ఆపై మీరు నన్ను బహిష్కరించవచ్చు. మొదట పెద్దలు అలాంటి వేడుక జరపడానికి అంగీకరించలేదు. కాని సుమంత్ తన మాటపై నిలబడ్డాడు. చివరికి వారికి పూజారిని పిలవడానికి వేరే మార్గం లేదు. పూజారి పవిత్ర గ్రంథాలను పఠించడం ప్రారంభించగానే జంత్రి నల్లకోడి శరీరం నుండి బయటకు వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. వధువు ప్రకాశవంతమైన అందాన్ని చూసి ముగ్ధులయ్యారు. బహిష్కరణ గురించి అన్ని చర్చలు మర్చిపోయారు మరియు మొత్తం గ్రామం సంతోషంగా ఉన్న దంపతులతో ఆనందించింది.